హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ఇంటి నుంచి అయితే అంగారకాయలు ఏరడానికి అయితే వచ్చాము. చూడండి, మా తోటకైతే వచ్చాము. వెనకాల కనబడుతుంది ఇలా ఇక్కడ ఉన్న మొత్తం అయితే మా తోట. ఇక్కడైతే అంగార అంగారకాయలు ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాలకైతే అంగారకాయలు అలాగే కాకరకాయలు అంటారు. మేమైతే ఎక్కువగా అంగారకాయలు అని అంటాము. చూడండి, ఇక్కడున్న పాదు మొత్తం ఇవి మొత్తం అయితే అంగారకాయలే. ఇక్కడున్న మొత్తం అయితే ఎన్న దొరుకుతాయి, ఎన్న అయితే ఏరుకొని అయితే ఇంటికి తీసుకెళ్తాము. ఇక్కడ మళ్ళీ అక్కడ ఒక పాదు, మళ్ళీ అక్కడ చిన్న చిన్న అయితే అక్కడక్కడైతే ఉన్నాయి. అవి మొత్తం అయితే ఏరుకొని అయితే తీసుకెళ్తాము. మేమైతే ఇక్కడ ఈ అంగారకాయలు ఎత్తుక్కొని తీసుకెళ్ళి మళ్ళీ అమ్మాలైతే వేరే కొండ నుంచి అయితే అంగారకాయలు అయితే ఏరుకొని తీసుకొని వస్తుండ్రు. ఇవి అవి కలిపేసుకొని ఎన్న అవుతాయో మాకు రెండు రోజులు కూరకు వచ్చేటట్టు ఉంచుకొని మిగతా అయితే రేపు మార్కెట్కి అయితే తీసుకెళ్ళుకొని సేల్ చేస్తాము. అంగారకాయలు ఏ సైజులో ఉన్నాయి, ఎంత దొరికినాయో చూపిస్తాను. చూడండి, ఇవి అయితే అంగారకాయలు చాలా సూపర్గా ఉన్నాయి కదా. ఈ పాది మొత్తం అంగారకాయలే. ఇలా గెతుక్కొని ఎన్ని అంగారకాయలు దొరుకుతాయో చూపిస్తాను. లోపల కూడా ఎతకాలి, అక్కడ మళ్ళీ ఉన్నాయి. ఇవైతే ఏరేస్తున్నాను. అంగారకాయలు ఏరడానికి అయితే ఒక చిన్న సంచి అయితే తెచ్చుకున్నాము. చూడండి, ఈ సంచిలోనే అయితే అంగారకాయలు అయితే ఏరుతాము. ఈ తో తోటలో అయితే అంగార అంగారకాయలతో పాటు దొండకాయలు అయితే అడవి దొండకాయలు అయితే ఉన్నాయి. ఆ దొండకాయలకి అలాగే టౌన్లో ఉండే దొండకాయలకి చాలా వేరే రకంలో ఉంటుంది. మా న్యాచురల్గా పండించే దొండకాయలు ఏ రకంలో ఉంటుందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇవే అయితే మా అడవి దొండకాయలు. మా కొండ ప్రాంతాల్లో పండించే దొండకాయలు ఈ రకంలో అయితే ఉంటాయి. టౌన్లో పండించే దొండకాయలు అయితే షేప్ అయితే ఈ విధంగానే ఉంటుంది, కానీ కొద్దిగా అయితే మారింది. మాకైతే అదోలా ఉంది కదా, కానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మాకైతే ఈ దొండకాయలు అయితే ఏ ఎరువు పంట అయితే యూజ్ చేయకుండా ఒక్కసారి గింజ వేసిన తర్వాత అయితే దాదాపు రెండు నెలల తర్వాత అయితే మొక్క అలాగే ఇలా వచ్చుకుని అయితే కాయలు వచ్చేస్తాయి. చూడండి, ఈ కాయలు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ పాదిలోనైతే అంగరకాయలు దొరుకుతున్నాయో చూపిస్తాను. చాలా అంగరకాయలు అయితే చూడండి చాలా సూపర్గా ఉన్నాయి. ఇదైతే కింద అయితే నేల అంటలేదు, ఒక మొక్క అయితే అంటించుకొని పైన వెళ్ళేటట్టుగా అయితే వేసినాము. అందుకే అయితే చాలా సూపర్గా అయితే అంగారకాయలు నేలకు అంటలేదు. నేలకు అంట అయితే అనుకో అవి అయితే మట్టి మట్టి అయిపోతాయి. మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళుకొని చాలా శుభ్రంగా ఈ అంగారకాయలు కడుక్కోవాలి. కానీ ఇవైతే అంత శ్రమ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకైతే పైనే ఉన్నాయి కనుక బాగానే ఉన్నాయి. ఇలా మొత్తం పాది మొత్తం అయితే ఎత్తుక్కోవాలి.
నుంచి పైన తీగ వెళ్ళేదానిది అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఏరడానికి కూడా చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే కింద వంగకుండా అలా నిలబడి అయితే ఏరేయచ్చు. అలాగే పైన వెళ్ళే పాదు తీగలు అయితే పైన దొరికేవైతే చూసారు కదా, ఇలా అయితే నీట్గా ఉంటుంది. అదే కింద పడేవైతే మట్టి మట్టి అయిపోద్ది. చూపిస్తాను కింద పడేవి. ఇవి చూసారు కదా, ఇవైతే కింద కింద కాస్తాయి. అందుకే మట్టి దగ్గర కాసేవైతే మట్టి మట్టి అయిపోద్ది. అవి ఇంటికి తీసుకెళ్ళి చాలా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. అందుకే ఎవరైనా అంగారకాయలు పాదేసుకుంటే కర్రలు వేసుకుని పైన తీగలు వెళ్ళేటట్టు చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. కానీ మేము పైన తీగలు వెళ్ళేటట్టుగా అయితే చేయలేదు. ఎలా గింజలు అయితే వేసినామో అలాగే ఒగ్గినాము. అందుకే కింద పాక్కుంటూ అయితే తీగలు వెళ్ళిపోయినాయి. నేల కంటిపోయినవి మొత్తం మట్టి మట్టి అయిపోతున్నాయి. అవి మేము మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి కడుక్కోవాలి. దొండకాయ అయితే ఒక ముగ్గిపోయిన దొండకాయ అయితే ఉంది చూడండి. పెద్ద దొండకాయ అయితే ముగ్గిపోయింది. బ్యాడ్ లక్, మేము ఒక రెండు రోజుల ముందు వస్తే ఈ దొండకాయ అయితే మా సూపర్గా దొరికేవి. కానీ ఈ దొండకాయలు మేము ఏరేయకుండా అలాగే ఉంచేస్తాము. ఉంచేసుకుని ఇక్కడే మొత్తం అయితే బద్దలు అయిపోయి గింజలు ఇక్కడే కింద పడిపోయిద్ది. తర్వాత నెక్స్ట్ ఇయర్కి ఆటోమేటిక్గా అయితే మొలిసేస్తాయి. చూడండి, ఇదైతే కరెక్ట్గా మొక్క దగ్గర అయితే ఒక కర్ర అయితే వేస్తాము. అవైతే పైకి అయితే చాలా సూపర్గా ఉన్నాయి, ఎక్కింది. ఈ పాదులో అయితే చాలా అంగారకాయలు అయితే ఉన్నాయి. ఇదొకటి, ఇది ఇక్కడ రెండు, అక్కడ రెండు, తర్వాత ఆ పైన రెండు, అలా ఈ పాదులో అయితే చాలా అయితే ఉన్నాయి. చూడండి, ఈ ఒక్క పాదలో అయితే చిన్న పాద, కానీ ఇదైతే చాలా ఎక్కువ దొరికింది. చూడండి, ఇంకా పైన ఒకటి, రెండు, మూడు అయితే ఉంది. అది వేరేస్తా. మొక్క అయితే చూడండి, పైకి అయితే పాద వచ్చింది. ఇక్కడ చిన్న చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు మొత్తంలో అయితే దొండకాయ పాద అయితే పైకి వచ్చింది. అందులోన ఇక్కడ ఒకటైతే ముగ్గిపోయింది. అలాగే దొండకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది ఒకటి, ఇక్కడ ఇలాగ అక్కడక్కడైతే చాలా ఎక్కువ కాసాయి.
ఈ పాద అయితే పర్వాలేదు, చాలా ఎక్కువ అయ్యింది. ఇక్కడ ఓన్లీ దొండకాయలు అయితే దొరికాయి, అంగారకాయలు అయితే లేవు. ఇక్కడైతే ఈ పాద మొత్తం అయితే తీగలు మొత్తం అయితే మట్టి మీదే పాకేనాయి. అందుకే చూడు మట్టి మట్టి అయిపోయింది. చూడండి, ఇదైతే కిందే మట్టి మీద అయితే పాకేసింది, మేము పాదేటేయలేదు. అందుకే ఈ అంగారకాయలు అయితే నేల మీద అయితే అలా పడిపోయి కాస్తాయి, దానికి మట్టి మట్టి అయిపోయింది. చూడండి, ఇక్కడ దొరికిన చూసారు కదా, ఇక్కడ దొరికిన అన్ని అంగారకాయలు అయితే మట్టి మట్టి అయిపోయింది. అందులోని ఇక్కడ చూడండి ఒకటి పండిపోయింది. ఆ పండిపోయింది అయితే మేము ఏరము, అలాగే ఉంచేస్తాము. నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ సేమ్ ప్లేస్లో మళ్ళీ బేల్ చేస్తే, సాగు చేస్తే మళ్ళీ అంగారకాయలు మాకు దొరుకుద్ది. ఇక్కడ మొత్తం అయితే మట్టి మట్టి అయిపోయినాయి, తీసుకెళ్ళి శుభ్రం కడుక్కోవాలి. చూడండి, ఇదైతే పూర్తిగా పూర్తిగా మట్టి అయిపోయింది, గట్టిగా వెళ్ళి కడగాలి. చూడండి, కొండ నుంచి చేరుకునే అంగారకాయలు అయితే ఇప్పుడైతే ఒక బకెట్లో వేసుకుని అయితే కడిగేస్తున్నాను. ఎందుకంటే కొన్ని నేల మీద అయితే ఉంటాయి కదా, అవి వేరేసుకుని తెచ్చిన దానికైతే కడగాలి. చూడండి, ఇదిగో ఇలా బురదైపోతాయి. బురదైపోవడానికి అయిపోయిన దానికి క్లీన్గా అయితే కడుక్కొని అయితే ఒక దగ్గర ఉంచుకొని అయితే కూర అయితే వండుకుంటాము. నా పేరు చూడండి, తెచ్చేసిన అంగారకాయలు అయితే కొన్ని బురదైపోయినాయి. ఆ బురదైపోయిన దానికైతే ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి అయితే కడుక్కొని ఇందులో అయితే.